శ్రావణ మాసం సందర్భంగా ప్రతి 2 లక్షల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం మన ముకుందా జ్యువెల్స్ లో.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. Andhra Pradesh ప్రభుత్వం కొత్తగా తీసుకున్నటువంటి పాలసీ ప్రకారం స్టేట్లో సివిల్ ఏవియేషన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహించాలని నిర్ణయించుకుంది. ఈ క్రమంలోనే ఢిల్లీ పర్యటనలో ఉన్నటువంటి ఏపీ సీఎం chandrababu నాయుడు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుతో కీలక భేటీ నిర్వహించారు. ఈ సందర్భంగా కొత్తగా 7 ఎయిర్పోర్ట్లని ఏపీలో డెవలప్ చేయాలని డిసైడ్ చేశారు. అలానే అతి త్వరలోనే కుప్పం ఎయిర్పోర్టుకు సంబంధించి భూమి పూజ పనులు ప్రారంభించాలని కూడా చర్చకు వచ్చినట్టుగా సమాచారం అందుతుంది. అసలు ఏపీలో ప్రస్తుతం ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లు ఏంటి, అలానే కొత్తగా ఎయిర్పోర్ట్లు రావాల్సినంత అవసరం ఏపీలో ఉందా, ఈ అంశంపైన విశ్లేషణ చూద్దాం. ఉదయం రామ్మోహన్ నాయుడుతో భేటీ తర్వాత కొన్ని అంశాలని chandrababu నాయుడు ప్రస్తావించారు. అలానే రామ్మోహన్ నాయుడు కూడా ట్వీట్ చేశారు. chandrababu నాయుడుతో భేటీ సందర్భంగా జరిగినటువంటి ప్రస్తావనకు వచ్చినటువంటి అంశాలని ఆయన వివరించేటువంటి ప్రయత్నం చేశారు. సో ఇందులో చూస్తే కనుక ఏపీలో ప్రథమ ప్రాధాన్యంగా సివిల్ ఏవియేషన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహించాలనేటువంటి అంశం పైన విస్తృతమైన చర్చ జరిగింది. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కేంద్ర విమానయాన శాఖ కార్యాలయంలో కలవడం చాలా ఆనందంగా ఉంది. దానికి సంబంధించి రామ్మోహన్ నాయుడు చేసినటువంటి రియాక్షన్ ఇది. ఆంధ్రప్రదేశ్లో విమానాశ్రయాల అభివృద్ధిపై అధికారులు మరియు సహచర పార్లమెంటు సభ్యులతో ప్రత్యేకంగా సమీక్ష నిర్వహించాం. కొత్త విమానాశ్రయాల అభివృద్ధి, ప్రస్తుతం వాడకంలో ఉన్న విమానాశ్రయాల టెర్మినల్ సామర్థ్యం పెంపు మరియు ప్రధాన నగరాలకి కనెక్టివిటీ అభివృద్ధి చేయడం వంటి అంశాలపైన క్షుణ్ణంగా చర్చించాం. అదేవిధంగా రాష్ట్రంలో హెలికాప్టర్ మరియు ఇది చాలా ఇంపార్టెంట్ అంశం, కేవలం సివిల్ ఏవియేషన్ మాత్రమే కాకుండా హెలికాప్టర్తో పాటు అలానే డ్రోన్ టెక్నాలజీని వినియోగించే విధంగా సిప్లిన్ సేవల అభివృద్ధికి వ్యవసాయము, వాణిజ్య రంగాల్లో డ్రోన్ వినియోగం పైన కూడా ఫోకస్ పెట్టింది ఏపీ సర్కార్. ఈ క్రమంలో దీనికి సివిల్ ఏవియేషన్ శాఖతో సంప్రదింపులు జరుపుతున్నారు. అలానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిలో విమానయాన శాఖ ముఖ్య భూమిక పోషిస్తుంది, అందుకు కావాల్సిన పూర్తి సహకారాన్ని అందిస్తుంది. అలానే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సంబంధించి పౌర విమానయాన రంగం ఎలా ఉండబోతుంది, ప్రపంచంలో పౌర విమానయాన రంగానికి ఉన్నటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలన్న అంశాలపైన chandrababu నాయుడు గారు ఇచ్చిన సలహాలు మాకు అధికారులకి సహచరులకి ఎంతగానో ఉపయోగపడతాయి. ప్రత్యేకంగా పాలనా అనుభవాలను వారిని పంచుకున్నందుకు ప్రత్యేక కృతజ్ఞతలు అని చెప్పని రామ్మోహన్ నాయుడు చేసినటువంటి ట్వీట్ ఇది. అయితే ఏపీలో ప్రస్తుతం 7 విమానాశ్రయాలు వినియోగంలో ఉన్నాయి. ఆ 7 విమానాశ్రయాలు ఏంటి, ఎందుకు 7 విమానాశ్రయాలు ఉన్నప్పటికీ కూడా మరింత అవసరం అనేటువంటి అభిప్రాయానికి ఏపీ సర్కార్ వెళ్తుంది. ఒకసారి విశ్లేషిద్దాం. ఇది ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్తున్నటువంటి పారిశ్రామిక కారిడార్ల నమూనా చిత్రం. అంటే ఒకవైపు నుంచి వైజాగ్ విశాఖ, అలా విశాఖ చెన్నై పారిశ్రామిక కారిడారు, మరోవైపు నుంచి చూస్తే కనుక హైదరాబాద్ బెంగళూరు పారిశ్రామిక కారిడారు, ఇటు బెంగళూరు చెన్నై పారిశ్రామిక కారిడారు, అలానే విశాఖ రాయ్పూర్ కారిడార్ కూడా ఏపీలో 4 కీలకమైనటువంటి కారిడార్లు డెవలప్ అవుతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడికి వచ్చేటువంటి కార్పొరేట్ సంస్థలు వ్యాపార లావాదేవీలకు సంబంధించి వాణిజ్య రంగంలో పౌర విమానయానానికి ఎక్కువ స్కోప్ ఉంది. పైగా జాగ్రఫీ పరంగా చూస్తే కూడా ఆంధ్రప్రదేశ్ ఈ మూల నుంచి ఈ మూలకు ఉన్నటువంటి స్వరూపం ఏపీ కలిసి వచ్చేటువంటి అంశం రాబోయేటువంటి రోజుల్లో విమానయాన రంగాన్ని అభివృద్ధి చేయడానికి అవకాశం ఉన్నటువంటి అంశం అని ఏపీ ప్రభుత్వం భావిస్తుంది. అదే క్రమంలో చూస్తే కనుక ఇక్కడ ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లు, పాత ఎయిర్పోర్ట్లు, కొత్త ఎయిర్పోర్ట్లు లెక్కని ఒకసారి మనం పరిశీలిద్దాం. ఏపీ ఏకంగా 7 ఎయిర్పోర్ట్లను ప్రతిపాదిస్తుంది. అయితే ఇనిషియల్గా 3 నుంచి 4 ఎయిర్పోర్ట్లకు సంబంధించినటువంటి పనులు ప్రారంభమయ్యే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో 7 ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. ఆ 7 ఎయిర్పోర్ట్లు ఏంటనేది ఒకసారి మనం పరిశీలిద్దాం. మొత్తం 7 ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. మొదటిది విశాఖపట్నం ఎయిర్పోర్టు. ప్రస్తుతం ఏపీకి ఉన్నటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా మనం దీన్నే చూడాలి. దీన్ని మరొక రూపం కింద ఇక్కడ భోగాపురం ఎయిర్పోర్ట్ని ప్రస్తుతం డెవలప్ చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అదే కేంద్ర ప్రభుత్వం పౌర విమానయాన శాఖకి సంబంధించినటువంటి విభాగాలన్నీ కలిసి చేస్తున్నటువంటి. అంటే ఒక ఇంటర్నేషనల్ టెర్మినల్ అక్కడ కనుక క్రియేట్ అయితే రాబోయే రోజుల్లో ప్రస్తుతం ఉన్నటువంటి విమానాశ్రయాన్ని డొమెస్టిక్ టెర్మినల్ కింద ఉపయోగించేటువంటి ప్రతిపాదనలు కూడా ఉన్నాయి. కానీ ప్రస్తుతానికి విశాఖలో ఒక ఎయిర్పోర్ట్ అందుబాటులో ఉంది. అదే క్రమంలో రెండో ఎయిర్పోర్ట్ రాజమండ్రిలో మనం చూస్తాం, మూడో ఎయిర్పోర్టు విజయవాడలో చూస్తున్నాము. అలానే ఇవి మూడు కూడా కోస్తా ప్రాంతంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లు అయితే, ఇక రాయలసీమ ప్రాంతంలో కూడా ఒక 4 ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. ముఖ్యమైన అందులో తిరుపతి ఎయిర్పోర్ట్ ఒకటి, అలానే కడప ఎయిర్పోర్టు రెండవది, మూడవది కర్నూలు ఎయిర్పోర్టు. ఇక పుట్టపర్తి ఎయిర్పోర్టు పూర్తిగా అది ప్రైవేట్ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఎయిర్పోర్ట్ అది. ఎందుకంటే అది పుట్టపర్తి సత్యసాయిబాబా ఆధ్వర్యంలో డెవలప్ చేసినటువంటి ఎయిర్పోర్ట్. అయితే దీన్ని కూడా పౌర విమానయాన అవసరాలకి అనుగుణంగా అభివృద్ధి చేయాలనేటువంటి ప్రతిపాదనని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళింది. దీనికి సంబంధించి సానుకూలమైనటువంటి స్పందన వచ్చినట్టుగా సమాచారం అందుతుంది. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో పుట్టపర్తి ఎయిర్పోర్ట్ నుంచి కూడా ప్రైవేటు విమానాలు, ప్రైవేట్ జెట్లు మాత్రమే కాకుండా పౌర విమానయాన సర్వీసులను కూడా ప్రారంభించేటువంటి ప్రణాళికలు కేంద్ర ప్రభుత్వానికి రెడీ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక పాత ఎయిర్పోర్ట్లు 7 లెక్క పక్కన పెడితే కొత్త ఎయిర్పోర్ట్లు కూడా 7 చోట్ల పెట్టాలనేటువంటి ఒక ప్రతిపాదన రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చి, అయితే మొదటి దశలో అందులో 4 ఎయిర్పోర్ట్లకు సంబంధించి ఒక క్లారిటీ ఉంది. ఒకటి కుప్పం ఎయిర్పోర్టు, ముఖ్యంగా బెంగళూరు చెన్నై కారిడార్కి సంబంధించి కనెక్టివిటీ మధ్యలో ఉండేటువంటి కుప్పం నుంచి రవాణా అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటిది అక్కడ పౌర విమానయానం వలన. ఎందుకంటే తిరుపతి ఎయిర్పోర్ట్ ఇక్కడ ఉన్నప్పటికీ తిరుపతికి కుప్పం ఎయిర్పోర్ట్కి దాదాపు 230 కిలోమీటర్లు, 250 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కుప్పం ఎయిర్పోర్ట్లో, కుప్పంలో కొత్త ఎయిర్పోర్ట్ని ప్రతిపాదిస్తే చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలు, ముఖ్యంగా సరిహద్దుల్లో ఉన్నటువంటి కర్ణాటక, తమిళనాడు జిల్లాల నుంచి కూడా వినియోగదారులు, ప్రయాణికులు ఎక్కువగా ఉపయోగించుకునే అవకాశం ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదిస్తుంది. ఇక రెండవ ఎయిర్పోర్ట్ చూస్తే కనుక దగదర్తి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఎయిర్పోర్టు, నెల్లూరు జిల్లా పరిసర ప్రాంతాల్లో ఒక ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయాలనేటువంటి ప్రతిపాదన చాలా స్పష్టంగా ఉంది. మరొకటి నాగార్జున సాగర్ బేసిస్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్. నాగార్జున సాగర్ దగ్గర ఏర్పాటు చేయడం వలన గుంటూరు జిల్లాలో ఎయిర్పోర్ట్ లేదు కాబట్టి అది పూర్తిగా విజయవాడ నుంచి ఆధారపడి ఉన్నటువంటి పరిస్థితిలో ఈ కోసం అంటే పల్నాడు జిల్లా పరిసర ప్రాంతాలు, అలానే పొరుగున ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో నల్గొండ జిల్లా పరిసర ప్రాంతాలు నాగార్జున సాగర్ ఒక ఇంటర్నేషనల్ టూరిస్ట్ స్పాట్ కింద డెవలప్ అవ్వాలంటే ఇక్కడ ఎయిర్పోర్ట్ ఉండడం అవసరం అని ఏపీ సర్కార్ ప్రతిపాదిస్తుంది. సో ఇంకొకటి దొనకొండలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్, దొనకొండలో ఉన్నటువంటి స్థలం, దాన్ని కూడా అక్కడ ఒక ఎయిర్పోర్ట్ పెట్టాలనేటువంటి ఇక్కడ నాగార్జున సాగర్, అలానే ఇక్కడ దొనకొండ, ఇటు దగదర్తి, అంటే ఈ దక్షిణ కోస్తాలోనే 3 కొత్త ఎయిర్పోర్ట్ల ప్రతిపాదనని ఏపీ సర్కార్ చేస్తోంది. వీటితో పాటు శ్రీకాకుళంలో, సుదూర ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీకాకుళంలో కూడా మరొక ఎయిర్పోర్ట్ ప్రతిపాదన ఉంది. ఇలా మొత్తం 7 ఎయిర్పోర్ట్లకు సంబంధించి, ఎందుకంటే శ్రీకాకుళంలో ఉన్నటువంటి సుదూర ప్రాంతం అయినప్పటికీ కూడా అటు ఒడిస్సా నుంచి కూడా ట్రాఫిక్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఇక్కడ అలానే విశాఖపట్నం రాజమండ్రి మధ్యలో తుని ప్రాంతంలో కూడా ఒక ఎయిర్పోర్ట్ని ప్రతిపాదిస్తుంది. సో మొత్తంగా ఇట్లాగా ఒక 5 నుంచి 7 ఎయిర్పోర్ట్ల ప్రతిపాదనలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం అన్ని సమీక్షించిన తర్వాత కుప్పం ఎయిర్పోర్ట్కి అతి త్వరలో భూమి పూజ చేయడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలను సిద్ధం చేస్తుంది. అలానే కేంద్ర సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ కూడా దీనిపైన స్పష్టత ఇచ్చింది. ముఖ్యంగా ఏపీలో ఇంటర్నేషనల్ టూరిజం కానీ, ఇంటర్నేషనల్ టూరిస్టులు రావాలన్నా కానీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ డెవలప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో కూడా మరొక కొత్త ఎయిర్పోర్ట్ ప్రతిపాదనని ఏపీ సర్కార్ చేస్తోంది. ప్రస్తుతం విజయవాడలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ విస్తరణ చేసినప్పటికీ కూడా అంతర్జాతీయ అవసరాలకు తగ్గట్టుగా అది ఉండదు కాబట్టి కొత్త రాజధానిలో ఒక కొత్త ఎయిర్పోర్ట్ ఉండాలనేటువంటి ప్రతిపాదన చేస్తుంది. సో వీటన్నిటినీ పరిశీలించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం కుప్పం ఎయిర్పోర్టుకి ప్రస్తుతానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా సమాచారం అందుతుంది. దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు అతి త్వరలోనే ఏపీ సర్కార్ చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. దీంతోపాటు ఏవియేషన్ మినిస్ట్రీ సహకారంతో వ్యవసాయ రంగంలో డ్రోన్ల టెక్నాలజీని ఉపయోగించడం పైన కూడా ఏపీ ప్రభుత్వం ఫోకస్ పెడుతుంది. సో చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనలో మొదటి అంశంగా మనం చూస్తే కనుక ఎయిర్పోర్ట్ల అంశం, అలానే ప్రస్తుతం ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ల డెవలప్మెంట్, విస్తరణ. ఎందుకంటే ప్రస్తుతం విజయవాడలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ కూడా విస్తరణ కార్యక్రమంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం, కేంద్ర ప్రభుత్వం సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు చేసినటువంటి ట్వీట్ ప్రకారం చూస్తే ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ అన్నిటి విషయంలో కేంద్ర ప్రభుత్వం పాజిటివ్గా ఉంది. కొత్తగా ప్రతిపాదించినటువంటి ఎయిర్పోర్ట్ల విషయంలో ఇనిషియల్గా 2-3 ప్రాజెక్టులకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కుప్పంలో మాత్రం ఇమీడియట్గా ప్రభుత్వం స్థల సేకరణ మొదలుపెట్టిన తర్వాత భూమి పూజకు సిద్ధం అయ్యేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా చూసినా కానీ, అంటే ఉమ్మడి జిల్లాల వారీగా చూస్తే ప్రతి జిల్లాలోనూ ఒక ఎయిర్పోర్ట్ ఉండే విధంగా ప్రభుత్వం ప్రణాళికలను సిద్ధం చేస్తుంది. దీనికి కేంద్రం కూడా సహకరిస్తున్నటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినప్పటికీ కొత్త ఎయిర్పోర్ట్ని ఏర్పాటు చేసినా కానీ ఆంధ్రప్రదేశ్లో ట్రాఫిక్ ఆ స్థాయిలో డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉంటుందా? దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నటువంటి ఒక కీలక అంశం, గత అంటే 2014-15లో కొత్త రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి పెరిగినటువంటి ట్రాఫిక్ ప్రధానంగా ఎకనామిక్ యాక్టివిటీ, కార్పొరేట్ సంస్థల రాక, వీటన్నిటి వలన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి విమానాశ్రయంలోనూ ట్రాఫిక్ స్థాయి విపరీతంగా పెరిగింది. అలానే ప్రయాణికుల రద్దీ కూడా దానికి తగ్గట్టుగానే పెరిగింది అనేటువంటి మాటని రాష్ట్ర ప్రభుత్వం ఒక ఉదాహరణగా చెబుతుంది. దీనికి సంబంధించి ఒక డేటా కూడా మనకి అందుబాటులో ఉంది. గత అంటే 2014 ఏప్రిల్ అక్టోబర్ మధ్య జరిగినటువంటి ట్రాఫిక్, అలానే 2015 అక్టోబర్ ఏప్రిల్ మధ్య జరిగినటువంటి ఏప్రిల్ అక్టోబర్ మధ్య జరిగినటువంటి రద్దీని ఒకసారి మనం పరిశీలిద్దాం. ఎందుకంటే passenger traffic at the 5 operational airports, ఇవి 5 కూడా కేంద్ర ప్రభుత్వ పరిధిలో పనిచేసినటువంటి ఎయిర్పోర్ట్లు. అప్పుడు ఉన్నటువంటి రాకపోకల స్థాయి ఏ విధంగా ఉందో ఒకసారి మనం పరిశీలిద్దాం. తిరుపతి ఎయిర్పోర్ట్కి 2014లో 1,10,202 మంది ప్రయాణికులు ప్రయాణిస్తే 2015 అంటే ఒక ఏడాది తర్వాత ఈ నంబరు 50%, 50% పెరిగి 1,66,000కి చేరినటువంటి పరిస్థితి. అంటే అవకాశాలను కల్పిస్తే, ఖచ్చితంగా సౌకర్యాలను కల్పిస్తే వాటిని వినియోగించుకోవడానికి సిద్ధంగా ప్రయాణికులు ఉంటారనే దానికి సంకేతం తిరుపతి ఎయిర్పోర్ట్కి ముఖ్యంగా అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందినటువంటి ఒక ప్రార్థనా మందిరం, హిందూ దేవాలయం. అలానే ప్రపంచవ్యాప్తంగా హిందువులందరూ కూడా తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేటువంటి అవకాశం ఉంటుంది. దీంతో పాటు తిరుపతి పరిసరాల్లో శ్రీ సిటీ పేరుతో తీసుకొచ్చినటువంటి ఇండస్ట్రియల్ ప్రాజెక్టులు ఇవన్నిటి వలన రద్దీ విశేషంగా పెరిగిందనేది అప్పుడు వచ్చినటువంటి సమాచారం. అలానే రాజమండ్రి ఎయిర్పోర్టుకు సంబంధించి కూడా అదే స్థాయిలో, ఎందుకంటే రాజమండ్రి ఎయిర్పోర్టు ఆ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటిది 2014లో 70,955 మంది ప్రయాణాలు చేస్తే 2015కి వచ్చేసరికి 99,248 మంది ప్రయాణాలు చేస్తారు. అంటే 39.9% ప్రయాణికుల రద్దీ పెరిగింది. సో అటువైపు ఉన్నటువంటి పెద్ద ప్రాజెక్టులు తిరుమల వెంకటేశ్వర స్వామి అనేటువంటి ఒక ఆకర్షణ ఉంది కాబట్టి ఇక్కడ రద్దీ పెరిగింది అనుకోవచ్చు. అలానే శ్రీ సిటీ వచ్చింది కాబట్టి రద్దీ పెరిగింది అనుకోవచ్చు. కానీ రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో భారీ ప్రాజెక్టులు ఏవీ లేకపోయినప్పటికీ కూడా ఎకనామిక్ యాక్టివిటీ పెంచేటువంటి క్రమంలో కొన్ని ఇంటర్నేషనల్ అంటే నేషనల్ జాతీయ సంస్థల్ని పరిసర ప్రాంతాల్లో ఎస్టాబ్లిష్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు ప్రయత్నాలు చేసింది. ఈ క్రమంలో రాజమండ్రి ఎయిర్పోర్ట్లో కూడా పెద్ద ఎత్తున ప్రయాణికుల రద్దీ పెరిగిందనేది ఈ డేటా చెప్తున్నటువంటి సారాంశం. ఇక విశాఖపట్నం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పరిస్థితి చూస్తే కనుక 2014లో 5,52,905 మంది ప్రయాణం చేస్తే 2015లో 8,02,033 మంది ప్రయాణం చేశారు. అంటే 45.1% పెరుగుదల నమోదైంది విశాఖపట్నం అంతర్జాతీయ విమానాశ్రయానికి సంబంధించి ఆ సంవత్సరంలో.
విజయవాడ ఎయిర్పోర్ట్ పరిస్థితి కూడా ఒకసారి చూద్దాం. 96,380 మంది 2014లో ప్రయాణం చేస్తే 2015లో 1,86,902 మంది, అంటే దాదాపు 100% అని చెప్పుకునేంత ఫిగర్ ఇక్కడ పెరిగింది. 93% పెరుగుదల విజయవాడ ఎయిర్పోర్టు. అమరావతి నిర్మాణం కావచ్చు, అలానే ప్రభుత్వానికి సంబంధించినటువంటి రాకపోకలు కావచ్చు, ప్రభుత్వ గెస్టులుగా, స్టేట్ గెస్టులుగా వచ్చినటువంటి అతిథులు కావచ్చు, బిజినెస్ ఎక్స్పర్ట్స్ కానీ కార్పొరేట్స్ కానీ మొత్తం మీద విజయవాడ ఎయిర్పోర్ట్కి దాదాపు 95% వరకు ఇక్కడ పెరిగినటువంటి రద్దీని మనం చూస్తున్నాము 2014-15లో. ఇక కడప ఎయిర్పోర్టుకు సంబంధించి 2014లో ఆపరేషన్స్ లేవు. 2015లో వచ్చినటువంటి ఆపరేషన్స్ ప్రకారం చూస్తే 6,814 మంది ప్రయాణాలు చేశారు. సో ఇక్కడ కూడా ఒక రకంగా పెరుగుదల కింద మనం దీన్ని చూడాల్సి ఉంటుంది. ఓవరాల్గా చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆపరేషన్లో ఉన్నటువంటి 5 కీలకమైనటువంటి విమానాశ్రయాలు, ఆ రోజు ఉన్నటువంటి కీలక విమానాశ్రయాలు. ఎందుకంటే కర్నూలు తర్వాత ఆపరేషన్లోకి వచ్చింది, పుట్టపర్తి ప్రైవేట్ ఎయిర్పోర్ట్గా చూస్తున్నాం కాబట్టి ఆ డేటా ఇందులో లేదు. ఇక ఇందులో ఉన్నటువంటి ఓవరాల్ డేటా చూస్తే కనుక 8,30,442 మంది ప్రయాణం చేస్తే 2014లో 12,61,008 మంది 2015లో పెరిగింది. అంటే 51% రద్దీ పెరిగింది అనేది చాలా క్లియర్గా ఈ డేటాను బట్టి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. సో ఈ అంశాలను దృష్టిలో ఉంచుకొని, ప్రతి ప్రాంతానికి ఉన్నటువంటి ప్రత్యేకతను దృష్టిలో ఉంచుకొని అక్కడ పారిశ్రామికీకరణ కావచ్చు, ఉపాధి అవకాశాలు కావచ్చు, వాణిజ్య అవసరాలు కావచ్చు, వీటన్నిటిని క్రియేట్ చేయడం ద్వారా ఆయా ప్రాంతాల్లో ఏవియేషన్కి మరింత ఊతమివ్వడానికి అవకాశం ఉంది. ప్రయాణ దూరాలను తగ్గించడం వలన, సౌకర్యం పెరగడం వలన సామాన్య ప్రజానీకం కూడా విమానయానాన్ని ప్రిఫర్ చేయడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెబుతున్నటువంటి వాదన. ఈ క్రమంలోనే ప్రస్తుతం ఆపరేషన్స్లో ఉన్నటువంటి 7 విమానాశ్రయాలకు తోడు మరొక 7 విమానాశ్రయాలని అందుబాటులోకి తీసుకోవాలనేటువంటి ప్రణాళికని ఏపీ సర్కార్ ప్రతిపాదిస్తుంది. ఇందులో ముందస్తుగా 4 విమానాశ్రయాల్ని మంజూరు చేసేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కుప్పం విమానాశ్రయంలో తొలి భూమి పూజ జరగడానికి అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.